హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు ఆంధ్ర స్టైల్ చేపల పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఓల్డ్ is gold అంటారు కదా, సో మనం ఈ జనరేషన్లో చేసే ప్రాసెస్ కాకుండా పెద్దవాళ్ళు లాస్ట్ జనరేషన్లో ఎలా చేసేవాళ్ళు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుందండి. ముందుగా ఉప్పు, నిమ్మరసం వేసేసి కొన్ని వాష్ చేసుకున్న పెట్టుకున్న పీసెస్ని చేపల్ని బాగా పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, మామిడికాయ, కొత్తిమీర, కరివేపాకు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని, చేపలకి ఎప్పుడైనా కూడా వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి, మందంగా ఉండాలి. నెక్స్ట్ ఆ గిన్నె తీసేసుకొని ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలండి. మనం ఇక్కడ చిన్నవి కట్ చేసుకున్నట్లయితే మనం మ్యాష్ చేయడానికి చేతితో మ్యాష్ చేస్తాం కదా, సో మనకి ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ వేసేసుకొని చేతితోనే బాగా మనము మెత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి, మొత్తము బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనకి సండే అయితే కిచెన్లోనే సరిపోతుంది, బట్ మనకి పిల్లలకి ఆ రోజే మనకి టైం ఉంటుంది, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలన్నా, వాళ్ళు మనతో టైం స్పెండ్ చేయాలన్నా కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే త్వరగా అయిపోతుందండి. కిచెన్లో మనం టైం స్పెండ్ చేయకుండా పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు, ట్రై చేయొచ్చు. సో ఈ విధంగా మొత్తం మనం మ్యాష్ చేసి పెట్టేసుకున్నాక జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి, అప్పుడే మనకి మొత్తం మసాలా పట్టుకుంటుంది. నెక్స్ట్ పసుపు, కారం, ధనియా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి వాటిని కూడా. కారం ఇక్కడ నేను 5 స్పూన్స్ వరకు యాడ్ చేశాను, మళ్ళీ మనకి కావాల్సిన పడితే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసేలా కలిపేసుకొని చింతపండు గుజ్జుని బాగా మ్యాష్ చేసి పెట్టుకోవాలండి. చిక్కగా తీసుకోండి, గుజ్జు అనేది మనకి కరెక్ట్గా మనకి బాగా వస్తుంది. ఈ విధంగా మనము మ్యాష్ చేసేసుకొని చింతపండు రసాన్ని కూడా సపరేట్ చేసుకొని పిప్పి నుంచి యాడ్ చేసేసుకోవాలి ఈ మసాలాకి వాటర్ని. చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్నాక ఆయిల్ వేసేసుకొని బాగా సరిపడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని తగిన వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి స్టవ్ పైన. స్టవ్ పైన పెట్టేసి మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే మనము బాగా నురుగు వచ్చేలాగా మరిగించుకోవాలి పులుసు అనేది. అది బాగా మరిగి దగ్గరగా చిక్కపడాక మాత్రమే మనము చేపలని కానీ మామిడి ముక్కల్ని కానీ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పులుసు అనేది బాగా తెల్లి చిక్కబడింది కొంచెం. ఈ కన్సిస్టెన్సీకి మనకి వచ్చాక మామిడి ముక్కలని చేపల ముక్కల్ని వేసేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా చేపల ముక్కల్ని వేసేసుకోవాలి, ఫిష్ని మామిడి ముక్కల్ని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము దగ్గర ఉండి ఫ్రై చేసే ప్రాసెస్ లేదు కదా, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందని టెన్షన్ పడనక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు చేశారంటే మీకే అనిపిస్తుందండి టేస్టీగా ఉంది, టైం కూడా సేవ్ అయింది అనుకోవచ్చు. సో అంత బాగుంటుందండి, టైం కూడా చాలా సేవ్ అవుతుంది, పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కూడా కుదురుతుంది సండే అన్నప్పుడు మనకి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాక కొత్తిమీర కూడా వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మగ్గిచ్చేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. సో కర్రీ తెల్లేలోపు మనం ఇది మసాలా వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసేసుకొని అందులో వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఆ ధనియా జీలకర్ర నేను వెల్లుల్లి వేయలేదండి, ఎందుకంటే మనకి మాన్సూన్ రైనీ సీజన్లో నిల్వ ఉండదు. సో మనం ఈ విధంగా సెపరేట్ సెపరేట్గా వేసుకోవచ్చు. ఇది దించే ముందు, కర్రీ దించే ముందు వేయండి పౌడర్ అనేది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి థిక్ అయ్యాక ఆపేసుకోవచ్చు. పులుసుగా ఉండేవాళ్ళు కొద్దిగా ముందరే ఆపేసుకోవచ్చు, చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా లాస్ట్ వరకు పెట్టుకొని థిక్ అయ్యాక ఆపుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Follow for more.